రాష్ట్ర భూ పరిపాలనలో సరికొత్త అధ్యాయం ప్రారంభం కానుంది. రైతులు, భూ యజమానుల హక్కుల రక్షణ, భద్రతా ధ్యేయంగా ప్రభుత్వం భూభారతి బిల్లును తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఉన్న ధరణి స్థానంలో దీన్ని రూపొందించింది. ప్రతి గుంట భూమికి చట్టబద్ధమైన హక్కును కల్పిస్తూనే ఆ హక్కుల పరిరక్షణ బాధ్యతల్ని కూడా పరిరక్షించేలా చట్టంలో విధి విధానాలు రూపొందించారు. రైతులకు భూ సమస్యలు తలెత్తితే ఎలాంటి డబ్బు చెల్లించే అవసరం లేకుండా ఉచిత సలహాలు పొందేందుకు వీలు కల్పించారు. మొత్తంగా ధరణి స్థానంలో మొత్తంగా పంతొమ్మిది సెక్షన్లతో తెలంగాణ భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లును ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టింది. మరి దాని పూర్తి విశేషాలేంటి?
భూ పరిపాలనలో ఇప్పటి వరకు అమల్లో ఉన్న ధరణి చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ధరణి వల్ల తలెత్తుతున్న ఇబ్బందులను దూరం చేసేలా తెలంగాణ భూభారతి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఏళ్ల తరబడి నివాస స్థలాలపై హక్కులు లేని గ్రామకంఠం భూములకు పట్టా పాసు పుస్తకాల జారీకి ఇందులో అవకాశం కల్పించారు. రైతులు, భూ యజమానుల సమస్యలకు పరిష్కారాలు చట్టబద్ధం చేసేలా సెక్షన్లను జోడించారు. ఏకకాల రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ విధానంలో ఎలాంటి మార్పు చేయలేదు. కొత్త చట్టం అమల్లోకి వచ్చిన మూడు నెలల్లోగా మార్గదర్శకాలను రూపొందించనున్నారు. అనంతరం చట్టంలోని సెక్షన్లు అమల్లోకి రానున్నాయి. దేశవ్యాప్తంగా ల్యాండ్ టైటిల్ యాక్టును తీసుకురావాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా ప్రతి కమతానికి భూభౌతిక సరిహద్దులు నిర్ణయించి శాశ్వత రక్షణ కల్పించాలన్నది దీని ఉద్దేశం. దీనికోసమే భూదార్ విధానాన్ని తీసుకువచ్చింది. ఈ క్రమంలోనే ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేక కార్డు సంఖ్యను జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
Speaker sir, I beg to move for taking into consideration of the Telangana Bhubharati Record of Rights in Land Bill twenty twenty-four. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు, అద్భుతమైనటువంటి ప్రగతికి బాటలు వేసే రోజు. భూమి చుట్టూ మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. తరతరాలుగా మనిషి జీవి జీవితానికి భూమికి విడదీయరాని అనుబంధం ఉంది. భూమి పేదరికాన్ని దూరం చేస్తుంది, ఆత్మగౌరవంతో బతికే అవకాశాన్ని ఇస్తుంది, కష్టానికి తగిన ఫలితాన్నిస్తుంది. గ్రామాల్లో భూమే ప్రధాన జీవనాధారం. భూమిని నమ్ముకొని బతికే కష్టజీవుల కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత ప్రభుత్వాలది. కానీ గత ప్రభుత్వం దీన్ని విస్మరించింది. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు నైన్టీన్ సెవెంటీ వన్లో తీసుకొచ్చిన ఆర్ఓఆర్ చట్టం నలభై తొమ్మిదేండ్లు విజయవంతంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, రాష్ట్ర విభజన తరవా జరిగిన తర్వాత కూడా సుమారు ఏడు సంవత్సరాలు ఆ చట్టమే ఉన్నది. ప్రజల అవస అవసరాలే లక్ష్యంగా అసైన్డ్ ల్యాండ్స్ మొదలు అనేక విధాన నిర్ణయాలని గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చింది.
రాష్ట్రంలో భూముల సర్వే పూర్తిగా జరగకుండా శాశ్వత భూధార్ కార్డు జారీ చేస్తే భవిష్యత్తులో యాజమాన్య హక్కుల్లో సమస్యలు వస్తాయని భూభారతి చట్టంలో ప్రభుత్వం రెండు రకాల విధానాలకు స్థానం కల్పిస్తోంది. ప్రస్తుత రికార్డులను అనుసరించి తాత్కాలిక పూర్తిస్థాయి సర్వే తర్వాత శాశ్వత ప్రాతిపాదికన భూధార్ను జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక భూ సమస్య తహసీల్దార్ స్థాయిలో పరిష్కారం కాకుంటే ఆర్డీఓకు, అక్కడి నుంచి కలెక్టర్కు అప్పీలు చేసుకోవచ్చు. న్యాయపరమైన భూ సమస్యల పరిష్కారానికి ల్యాండ్ ట్రైబ్యునళ్లు నెలకొల్పుతారు. ఇవి రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేస్తారా, జిల్లా స్థాయిలోనా అన్నది అవసరాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. భూ పరిపాలనా ట్రైబ్యునల్ కమిషన్ను ప్రభుత్వం నియమిస్తుంది. ఏదైనా భూ వివాదంపై తహసీల్దార్కు దరఖాస్తు చేసి అక్కడ పరిష్కారం కాకుంటే అరవై రోజుల్లో ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం నచ్చకుంటే అరవై రోజులలోపు జిల్లా కలెక్టర్కు అప్పీలు చేసుకునే వీలుంటుంది. ఈ అప్పీళ్లలో జిల్లా కలెక్టర్దే అంతిమ నిర్ణయం. భూ సమస్యలకు సంబంధించి కొన్ని అంశాలలో ఆర్డీఓకు నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ ఆ అధికారి చూపే పరిష్కారం నచ్చకుంటే ముప్పై రోజుల్లోపు కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. కొన్ని అంశాల్లో నేరుగా కలెక్టర్కు దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. అక్కడ కలెక్టర్ ఇచ్చే ఉత్తర్వులతో విభేదిస్తే ముప్పై రోజుల్లో భూ పరిపాలనా ట్రైబ్యునల్లో సవాలు చేసుకునే అవకాశం ఉంటుంది. భూ సమస్యల విషయంలో న్యాయ సలహాలు, సూచనలు ఇచ్చేందుకు మండల స్థాయిలో వాలంటీర్లను ఏర్పాటు చేస్తారు. పేదలకు ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా న్యాయ సలహాలు అందనున్నాయి. తెల్ల కాగితాలపై ఒప్పందాలు జరిగే సాదా బైనామాల ద్వారా రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు ముందు జరిగిన కొనుగోళ్లను క్రమబద్ధీకరించాలని ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టం సెక్షన్ ఆరు ఒకటి ద్వారా నిర్ణయించారు. ఆర్ఓఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒక చట్టం కింద రెండు వేల ఇరవై సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ పది వరకు తొమ్మిది పాయింట్ రెండు నాలుగు లక్షల దరఖాస్తులను స్వీకరించగా క్రమబద్ధీకరణ జరగలేదు. ఇప్పుడు ఆర్డీఓ స్థాయిలో విచారణ నిర్వహించి క్రమబద్ధీకరణ ప్రక్రియను నిర్వహిస్తారు.
వివిధ అభిప్రాయాలు సేకరించిన తర్వాత కూడా ఇరవై రెండు ఇరవై మూడు సార్లు డ్రాఫ్ట్లు మారుస్తూ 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 రాత్రి కూడా ఒకటి రెండు అంశాల్లో పరి పరి విధాలు ఆలోచించి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ చట్టాన్ని తేవాలని ఆ దిశలో లేట్ అయిందే తప్ప చట్టాన్ని సభలో ప్రవేశపెట్టాలి అనుకుంటే, ఏదో ఒక చట్టం ప్రజల మీద, సామాన్యుల మీద రుద్దాలి అని అనుకుంటే ఇంత టైం పట్టి ఉండేది కాదు అధ్యక్ష. ఎందుకంటే ఒక చట్టాన్ని చేసేటప్పుడు ఆ చట్టంలో గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా ఉండే విధంగా పరిపరి విధాలుగా ఆలోచించి ప్రతి లైను క్షుణ్ణంగా పరిశీలించి అనుభవజ్ఞులైన అధికారులే కాదు మేధావులతో చర్చించి ఈ చట్టాన్ని తయారు చేయటం జరిగింది అని తమరి ద్వారా మరొక్కసారి ఈ సభలో ఉన్న సభ్యులకి, రాష్ట్ర ప్రజలకి కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
వీలునామా లేని ఆస్తుల విషయంలో యాజమాన్య హక్కుల బదిలీ సక్సెషన్ సందర్భంగా ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ విధానం రద్దు చేశారు. ఇకపై మ్యుటేషన్ సందర్భంగా వారసులు ఒక సంయుక్త వివరణ సమర్పించేలా భూభారతి చట్టంలో నిబంధనను తీసుకువచ్చారు. సంబంధిత కుటుంబ సభ్యులందరికీ తహసీల్దార్ నోటీసు జారీ చేసి విచారణ జరుపుతారు. తర్వాతే మ్యుటేషన్ పూర్తి చేసి సెక్షన్ ఏడు నాలుగును అనుసరించి వివరాలు అందజేస్తారు. అన్ని రకాల ప్రభుత్వ భూముల రక్షణకు కొత్త చట్టంలో భద్రతాపరమైన సెక్షన్లు ఏర్పాటు చేశారు. ఆయా సమస్యలు సుమోటోగా విచారిస్తారు. రెవెన్యూ శాఖకు చెందిన రికార్డుల్లో మార్పులు చేర్పులు, దిద్దుబాటు చేసినట్లు గుర్తిస్తే వాటిపై భూ పరిపాలన ప్రధాన కమిషనర్ తనంత తానుగా లేదా ఎవరైనా దరఖాస్తు చేసినా విచారణ చేసే అధికారం ఉంటుంది. మోసపూరితంగా మార్పులు చేర్పులు చేస్తే ఆ పట్టాదారు పాసు పుస్తకం రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టరేట్కు ఉంటుంది. సంబంధిత తహసీల్దార్ను విధుల నుంచి తొలగించడం, ఆ భూమిని వెనక్కు తీసుకుని క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కలెక్టర్కు అధికారం ఉంటుంది. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై చట్టాన్ని ఎలాంటి మార్పులకు అవకాశం లేకుండా ఏ స్థాయిలో ఎవరికీ అధికారాలు లేకుండా తయారు చేశారు. అయితే ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఒక ప్రకటన ద్వారా అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం ఏవైనా సెక్షన్లు, క్లాజులను మార్చుకునేందుకు అవకాశం కల్పించారు.